హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో తీసుకొని దాదాపుగా ఐదారు రోజులైతే అవుతుంది. కొన్ని కారణాల వల్ల లేటుగా అయితే అప్లోడ్ చేస్తున్నాను. బండతిమ్మనపల్లెలో బసవమల్లేశ్వర స్వామి జాతర అయితే జరుగుతోంది. నేను ముందు వీడియో కూడా పెట్టానండి, అందుకోసమే అక్కడికైతే వెళ్ళాను. బెగ్గిలపల్లి పంచాయతీ బండతిమ్మనపల్లి గ్రామం బసవ మల్లేశ్వర స్వామి కొండపైన అయితే అన్నదాన కార్యక్రమము, కోలాటాలు, పండరి భజనలు, ఇలా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఏడు వార్షికోత్సవాల్లో భాగంగా అయితే జరుపుతారు. ఈ సంవత్సరం అయితే మనం కూడా అక్కడికి వెళ్తున్నాము.
ఈ
కొత్తగా రోడ్డు కూడా చేశారండి. దీనికైతే సీసీ రోడ్డు కానీ తార్ రోడ్డు కానీ వేసేస్తే చాలా బాగుంటుంది కొండపైనకి వెళ్ళటానికి.
ఇక్కడ
ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమంటే స్వామివారి అన్నప్రసాదాలను బండపైనే కూర్చొని తినాలి. అంటే మనం బండపైనే కూర్చోవాలి, అన్నం కూడా బండపైన పెట్టుకొనే తినాలి. ఇది ఇక్కడ స్పెషల్ అన్నమాట. ఆకులు గట్రా ఏమీ ఉండవు. ఇలా అరిసేవ జరిపించిన రోజున ఖచ్చితంగా వానొస్తుంది అనే నమ్మకము. ఆ రోజు గట్టిగా వాన అయితే వచ్చిందండి. మేము కూడా నేలపైనే కూర్చొని బండపైనే అన్నం తిన్నాము. అంటే బండపైనే కూర్చొని బండపైనే తిన్నాము. చాలా ప్లేస్ అయితే ఉంది, బండ కూడా విశాలంగా ఉంది. ఇంకంతలో మనము బసవమల్లేశ్వర స్వామి కొండ మీదకైతే వెళ్ళిపోయాము. మనల్ని పిలిచిన తమ్ముళ్ళందరూ మనకు వచ్చి ఆహ్వానం పలికారు, వెళ్ళామండి.
బి
బసవమల్లేశ్వర స్వామి కొండని ఇంకొక పేరుతో కూడా పిలుస్తారు, చిన్న మల్లప్ప కొండ అని కూడా పిలుస్తారు. మల్లప్ప కొండ ఎంత బాగుందో, ఎంత వ్యూ అదిరిపోతుందో, ఇక్కడ కూడా అంతే బాగుంటుందండి. ఇంకా ప్లేస్ కూడా ఎక్కువ ఉంటుంది బసవమల్లేశ్వర స్వామి కొండ పైన. ఇక్కడ చూస్తున్నారు కదండి నంది, ఇక్కడ స్వయంభూ స్వయంగా వెలిసిన నంది అంట.
అంద
అందుకే బసవ మల్లేశ్వర స్వామి అనేసి అయితే అంటారు. స్వామివారిని అయితే ప్రతిష్ఠించారు, కానీ అక్కడ వెలిసిన నందీశ్వరుడు మాత్రం స్వయంభూ నందీశ్వర స్వామి. స్వామివారిని అయితే దర్శించుకొని ఇలా తీర్థ ప్రసాదాలన్నీ తీసుకొని అయితే బయట వచ్చాము. ఉత్సవ విగ్రహాన్ని మాత్రం బయట పెట్టారు. వచ్చిన భక్తాదులందరూ అక్కడైతే మళ్ళీ స్వామివారికి పూజ చేసుకొని దర్శించుకొని అయితే ఇంకా కోలాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ చూసుకొని తర్వాత అయితే భోజనానికి వెళ్తారు. మేము కూడా పండరి భజన దగ్గరకైతే వచ్చేసామండి. యూనిఫామ్ కోడ్ భలే ఉంది కదా. వీళ్ళంతా కూడా బండతిమ్మనపల్లి గ్రామస్తులే అంట. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఇలా పండరి భజన అయితే చేస్తారు. అందులోనూ ఇలా ఒక యూనిఫామ్ కోడ్ మెయింటైన్ చేసి చాలా చక్కగా అయితే భరత సారీ అండి కోలాటం వేస్తున్నారు. పెద్దవాళ్లే కాకుండా పిల్లవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు, చిన్న బిడ్డలందరూ కూడాను. చిన్న బిడ్డలకు కూడా ఒక యూనిఫామ్ కోడ్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. మంచి జడలు, వాళ్ళ జడలు, చాలా మంచి సాంగ్స్ అయితే వాళ్ళు సాంగ్స్కి అయితే వాళ్ళు కోలాటం వేస్తున్నారండి. కాకపోతే అది మనం అలాగే పెడితే కాపీ రైటింగ్ పడుతుంది. వింటా ఉంటే ఇంకా కొంతసేపు విందామా, అక్కడే ఉందామా అనేసి అయితే అనిపించింది నాకు. అంత మంచిగా అయితే వాళ్ళు పండరి భజన చేశారు, కోలాట్లు వేశారు.
అంకు
అది చూస్తుంటే నాకు చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. ఎందుకంటే నేను కూడా కోలాట్లు వేసేదాన్ని, పండరి భజన చేసేదాన్ని. ఇప్పుడు చేయలేను అనుకోండి, చిన్నప్పుడైతే మాకు నేర్పించారు మా గురువు శ్రీనివాస్ దాసు. అదలా పక్కన ఉంటే ఇంకైతే వచ్చేసామండి అక్కడికే మెయిన్ ఘట్టం ఇదన్నమాట. నేను ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను ఇలా బండ పైన అన్నం తినడం అనేది. మాకింత దగ్గరగా ఉన్నా కూడా నిజంగా మాకైతే తెలియదండి, ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడైతే వెళ్ళాము. ఒకరు ఇద్దరు అని కాదు, సావుకారి పేదోడు అని కాదు, ప్రతి ఒక్కరూ చుట్టుపక్కల వాళ్ళు దాదాపుగా ఏడు ఎనిమిది వేల మంది వచ్చి ఈరోజు మాత్రం ఇక్కడ భోజనం చేసుకొని వెళ్తారు. బండపైనే కూర్చుంటారు, బండపైనే అన్నం తినేసి అయితే వెళ్తారండి. ఆకలి ఏముండవు, మీరైతే చూసుకోవచ్చు. అక్కడ బెల్లం పాయసం పెడతారండి ఫస్ట్, మళ్ళీ అన్నము సాంబార్ రసం అయితే పెడతారు. ఆ బెల్లం పాయసము ఓ అద్భుతమైన టేస్టు. శ్రీవారి లడ్డు మనకు తిరుమలలో ఎంత శ్రేష్టమో ఎంత పవరో, ఇక్కడ శ్రీ బసవమల్లేశ్వర స్వామి కొండపైన కూడా తీపన్నం బెల్లం పాయసం అంత టేస్ట్గా ఉంటుంది. అంత ముఖ్యం, అంత ఆ ప్రసాదమే హైలైట్ అనుకోండి. అందులోనూ ఇంకా బండపైన తినేది ఇంకా హైలైట్. బండలో మొదటి నుంచి స్టార్ట్ చేసుకొని వస్తారంట అన్నాలు పెట్టడం. అంటే మొదట బండ మొదటి నుంచి స్టార్ట్ చేసుకొని వస్తే లాస్ట్ బండ మీద తినే వరకు జనాలంతా దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది వేల మంది వరకు అన్నం తినగలరంట బండపైన కూర్చొని. అంత స్పేస్ అయితే ఉంది, అంత విశాలంగా ఉందండి. కొండపైన నుంచి చూస్తే వ్యూ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంది. వడ్డిచ్చే వాళ్ళు అయితే అక్కడే ఉండిపోయినారు. వాళ్ళు కూడా ఒక యూనిఫామ్ కోడ్ అనేది మెయింటైన్ చేస్తా ఉన్నారండి. ఇంకా మేము కూడా కూర్చునేసాం తినడానికి, బండపైనే కూర్చున్నాం, తిన్నాం. మన వాళ్ళు చాలామంది కనిపించారు, అంటే మన ఫాలోవర్సు సబ్స్క్రైబర్సు అందరినీ పలకరించాము హ్యాపీగా తినేసి. ఇప్పుడు మేము వెళ్ళినప్పటికంటే అక్కడైతే హాఫ్ అన్ అవర్ ఉన్నామండి. ఇంకా ఎంతమంది జనాలు వస్తున్నారంటే వస్తూనే ఉన్నారు. ఇంకా ఫుడ్ ఎక్కడ చేస్తారు అనేసి అయితే నేను వెళ్ళాలి, వీడియో తీయాలనేసి వచ్చానండి. ఇదిగోండి ఇలా చేస్తారు. ఒక సైడు అన్నం చేస్తుంటే ఇంకో పక్కనైతే ఆ అన్నాన్ని ఎత్తుకొని వచ్చి బండపైనే పెడతారండి, పోసేస్తారు బండపైన. పక్కన సాంబార్ వేసే వాళ్ళు వేస్తూ ఉంటారు. పాత్రలేకి ఒక పెద్ద ఆయన అయితే అన్నం తీసిస్తూ ఉంటారు. ఇంకొంతమంది అయితే తీసుకుపోయి అందరికీ పెడుతూ ఉంటారండి. మీరు చూస్తున్నారు కదా, ఎంత ఇప్పటికే మూడు నాలుగు డ్రమ్ములు అయితే ఖాళీ అయిపోయినాయి. ఇంకా వస్తారు, సాయంత్రం వరకు వస్తారు. మేమైతే ఒంటి గంటకంతా అయితే రిటర్న్ అయిపోయామండి. కాకపోతే అప్పటికే అన్ని డ్రమ్ములు అయితే ఖాళీ అయిపోయాయి. ఇంకా వస్తూనే ఉన్నారు, ఇంకా వండుతూనే ఉన్నారు. వచ్చిన వాళ్ళంతా స్వామివారి దర్శనంతో పాటు స్వామివారి ఆశీర్వాదాలతో పాటు ఇక్కడ పెట్టే బండపైన పెట్టే అన్నప్రసాదాలు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. చుట్టుపక్కల గ్రామాలు దాదాపుగా ఆరేడు గ్రామాలు ఈ గుడికి సంబంధించిన గ్రామాలంట.
అందరూ వస్తారు. మేము ఇక్కడ ఉంటే ఈ బ్రదర్ అయితే మీరు MANASA VLOGS కదా మేము వీడియో చూస్తామంటే ఇలా వీడియో తీసుకుంటున్నానండి. తనది కూడా బెగ్గిలపల్లె అంట. ఫుడ్ వండడం వండించడం ఇక్కడ ఇదే అన్నమాట. రోజంతా వర్షం వచ్చే లోపు అయితే ఈ కార్యక్రమాలంతా చేయాలి. వర్షం మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇంకా ఫైనల్గా ఇంటికైతే బయలుదేరేసామండి మేము. మమ్మల్ని పిలిచిన బ్రదర్స్ అయితే మమ్మల్ని చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much brothers, మీకైతే అందరికీను పేరు పేరున. ఇంకా క్రౌడ్ ఎక్కువ అయిపోతూనే ఉంది. ఇంకా అంతేనండి, బయలుదేరి అయితే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో.